ఎందుకు మీరింత అవస్థ పడతారు? పరమేశ్వరుడు నా నుదుట ఏమని రాసి పారేశాడో అలా జరుగుతుంది అని అట్టహాసం చేస్తూ సభ నుంచి బయటికి వెళ్లిపోయాడు. వానితో పాటే కర్ణ, శకుని, దుశ్శాసనులతో దుర్యోధనుని సోదరులందరూ సభ నుంచి నిష్క్రమించారు. విన్నాడు ధృతరాష్ట్రుడు, కృష్ణుని సభాసదులను అవమానించి వెళ్లాడు దుర్యోధనుడని. వింటూనే విదురుని పిలిచి, మహామంత్రి, మన మాటలేవి వీడి చెవికెక్కలేదు. ఒక్కమారు వాడి కన్న తల్లిని పిలిపించు. ఆ గాంధారీదేవి మాటలతో వీడేమైనా కళ్ళు తెరుస్తాడేమో అనగానే విదురుడు వెళ్లి దుర్యోధనుని తీసుకుని వచ్చాడు. మహాభారతంలో మనకు ఆది పర్వంలో పెళ్లి పీటల మీద కనిపిస్తుంది గాంధారీదేవి. ఆ తరువాయి ఏదో అలవోకగా మనం చూస్తాం. కాని అసలు గాంధారీదేవి స్వరూపం ఇక్కడే మనకు ప్రత్యక్షమవుతుంది. ఆవిడ రాజనీతి ఎంతటిదో సావధాన చిత్తులై ఆలకించండి. వచ్చిన దుర్యోధనుని చూస్తూనే, రే నృశంస, ఓరి పరమ మూర్ఖుడా, నువ్వు ఏం చేస్తున్నావో నీకు తెలియడం లేదురా. నువ్వు ఇన్ని అత్యాచారాలు అన్యాయాలు చేసినప్పటికీ శాంత చిత్తంతో సహన దృష్టితో ధర్మరాజు స్నేహహస్తాన్ని ముందుకు జాపుతున్నాడు. మర్యాదగా సంధి చేసుకో. దానికి ప్రధాన కారణం, రాజ్యాన్ని పాలించేవాడికి రెండు లక్షణాలుండాలి. మొదటిది, ఉన్న సిరి సంపదలను బంధుమిత్ర పరివారంతో హాయిగా అనుభవించాలి. అది నీకు బాగా తెలుసు. ఇక రెండవదన్నదే, మేరు పర్వతమంత సిరి ఉన్నప్పటికీ ఖర్చు పెట్టడమే సాగుతూ ఉన్నట్లయితే అది మనిషిని పాతాళానికి తీసుకుపోతుంది. దాని రక్షణ వ్యవస్థని చూసుకోవాలి. ధర్మజ, భీమ, అర్జున, నకుల, సహదేవులు రక్షణ విషయంలో చాలా వివేకం కలవారు. అటువంటి వారితో నువ్వు సంధి చేసుకున్నట్లయితే నీ భోగాలు నువ్వు అనుభవిస్తూ ఉండొచ్చు. వారితో పాటు నీ రక్షణ భారం కూడా వారే వహిస్తారు అని నీతి చెబుతున్నంతసేపు తల వంచుకు నిలబడిన దుర్యోధనుడు ఆవిడ చెప్పడం పూర్తి కాగానే ధుమధుమలాడుతూ మళ్లీ తిరిగి వెళ్లిపోయాడు. వెళ్లిపోయినటువంటి దుర్యోధనుడు ఆలోచన చేసి కృష్ణుని బంధించడానికి వస్తుంటే చూసినటువంటి పరాత్పరుడు మందహాసంతో, మామా, చూస్తున్నావా నీ బిడ్డల దురాగతం? మంచి మాటలు చెప్పి కాస్త సక్రమమైన దారిలో పెడదామని నేను ప్రయత్నిస్తుంటే ఎంతకు తెగించారో. వీరు చేసిన ఇన్ని అన్యాయాలను అత్యాచారాలను క్షమించి విడిచిపెడుతున్నా. ఈనాడు వీరు నన్నే బంధిద్దామనుకుంటున్నారు. నేనేదో చేతకాని వాడినని, శక్తిహీనుడనని భావిస్తున్నారు.
ఒక్కమారు నేనేమిటో చూపిస్తాను చూడవయ్యా అని ప్రదర్శించాడు విశ్వరూపాన్ని. సూర్య చంద్రులు ఫాలభాగంలో నేత్రాలుగా వెలుగుతున్నారు. ఇరువంకలా వసు రుద్ర ఆదిత్య మరుద్గణాలు శోభిస్తున్నాయి. వెనక వైపు నుంచి పాండవులైదుగురు ఆయుధాలను ధరించి ఉన్నారు. శంఖ చక్ర గదా శారంగాది ఆయుధాలతో దుర్నిరీక్ష్యంగా వెలుగుతోన్న ఆ పరాత్పరుని చూడలేక అందరూ కన్నులు మూసుకున్నారు. భీష్మ ద్రోణ విదుర సంజయులు ఆ విశ్వరూపాన్ని దర్శించి ఆశ్చర్యచకితులవుతూ ఉంటే ధృతరాష్ట్రుడు, పరాత్పర, ఒక్కమారు ఆ విశ్వరూప దర్శన భాగ్యాన్ని నాకు కూడా అనుగ్రహించవయ్యా అనగా కరుణించాడు. ధృతరాష్ట్రుడు ఆ విశ్వరూపాన్ని దర్శించి రెండు చేతులు జోడించి పరాత్పరుణ్ణి ప్రార్థిస్తూ, krishna, ఇంత తేజోమయమైన విశ్వరూపాన్ని దర్శించిన ఈ నేత్రాలతో ఈ పాంచభౌతిక దేహాలను చూడాలని లేదయ్యా, నా దృష్టిని తగ్గించేసేయి, ఇంక మళ్లీ నాకు నేత్రదానం వద్దు అని చేతులు జోడించాడు. అందరూ ఆశ్చర్యచకితులై దిగ్భ్రాంతులై ఉన్న సమయంలో పరాత్పరుడు విశ్వరూపాన్ని ఉపసంహరించాడు. ఉపసంహరిస్తూనే సభాభవనం వెలుపలకు వస్తూ, ఓ సదస్యులారా, నా కర్తవ్య నిర్వహణలో నేనేమైనా పొరపాటు చేశానా? ఉంటే నన్ను మందలించండి, లేదా వీరి అశక్తత, వారి దుర్జనత్వం, వీటి గురించి మీరు చెయ్యవలసిన ఆలోచన చెయ్యండి. అనంతర కర్తవ్య నిర్వహణకు నేను వెడుతున్నాను అంటుండగా ధృతరాష్ట్రుడు విదురుని చేయి పుచ్చుకొని కృష్ణుని వరకు వచ్చి, దేవకీనందన, చూస్తున్నావు గదా నా బిడ్డల మీద నా అధికారం ఎంత ఉన్నదో. ఒక్క విషయం చెప్పవయ్యా, నేను ఈ విషయంలో దోషిని కాను అని ఒక్క మాట నువ్వు అన్నట్లయితే నేను ప్రశాంతంగా నా జీవితాన్ని చాలించగలుగుతానయ్యా అనగానే పరాత్పరుడు చిరునవ్వుతో అందరినీ చూసి, మీ అందరి ఎదురుగా ఈ మహారాజు మాటలు మీరు విన్నారు, గాంధారీదేవి చేసిన హితోపదేశము విన్నారు. కణ్వ పరశురామ నారదులతో పాటు భీష్మద్రోణులు ఎంత ప్రయత్నించినా చెవికెక్కని దుర్యోధనుడికి రణరంగమే శరణ్యం. నాడు కురుక్షేత్ర రణరంగంలో ధూళి ధూసరితమైన నేల మీద రక్త పంకంలో పొర్లుతున్నప్పుడు తెలుస్తుంది వీడికి పాండవుల శక్తి ఎంతటిదో. అంతవరకు ఈ అహంకారం మూర్తీభవించిన గర్విష్ఠి యొక్క అన్యాయాలు అక్రమాలు సాగనివ్వండి. ఎంతకాలం సాగుతాయి? 13 సంవత్సరాలు ఓపిక పట్టి ఉన్నారు. మండుతున్న మంటని గుండెలలో నిలుపుకుంటూ అది చల్లార్పుకుందామని ఎంత ప్రయత్నించినప్పటికీ ఆ అగ్నికి వీడి అహంకారం ఆజ్యాహుతి అవుతూనే ఉంది. ఈ రణయజ్ఞం సాగి తీరవలసిందే. ఆ మహాయజ్ఞంలో 11 అక్షౌహిణీలతో ఈ కురు సార్వభౌముడు నిహతుడు కాక తప్పదు. మామా, సెలవు తీసుకుంటున్నాను అని కృష్ణుడు రథాన్ని కుంతీదేవి ఇంటికి పట్టించాడు. అనుకున్నంత అయింది. రాయబారం విఫలమైపోయింది. ఇప్పుడు నీ బిడ్డలకేదైనా సందేశం ఇస్తావా అంటే ఆవిడ అన్నది, రాజమాత ఏ మహోద్దేశంతో సంతానాన్ని కంటుందో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చవలసిన సమయం ఆసన్నమైందని నా బిడ్డలందరికీ చెప్పు. నా పెద్ద కోడలు ఏం చెబుతుందో అలా చెయ్యమన్నానని నా మూడో బిడ్డ అర్జునుడితో చెప్పు. పోనీ రథాన్ని. వాసుదేవుడు అత్తగారికి నమస్కారం చేసి రథారూఢుడై ఈవలకు వచ్చి వీడ్కోలివ్వడానికి వచ్చిన పెద్దలందరికీ నమస్కరించి, కర్ణ, కొంచెం నగరపు సరిహద్దుల వరకు నన్ను దిగవిడిచి వద్దువుగాని రావయ్యా అని రెండు రథాలను హస్తినాపురపు సరిహద్దుల వైపు నడిపించాడు. యమునా నదీ తీరంలో ఒక చెట్టు నీడన రెండు రథాలు నిలిపారు. వాసుదేవుడు రథం దిగాడు. ఆ వెనుకనే కర్ణుడు దిగాడు. ఉభయులు నదీ తీరం దగ్గరికి వెళ్లి పాదప్రక్షాళనం చేసి ఆచమనం చేసి నిలబడ్డారు. అప్పుడు వాసుదేవుడు, కర్ణా, నీకొక పరమ రహస్యం చెప్పాలని ఇక్కడికి తీసుకువచ్చాను. ఏమిటయ్యా అది krishna? ఈనాటి వరకు నువ్వు ఎవరి ఇంట్లో పెరుగుతున్నావో వారి బిడ్డవు కాదు. <laughs> krishna, ఈ రహస్యం నా చిన్ననాటి నుంచి నీలాటి రేవులో ఆడవాళ్లు గుసగుసలాడుకుంటుంటే వింటూనే ఉన్నానయ్యా. నాడే కాదు, ఈనాడైనా ఎవరయ్యా ఈ విషయంలో సాక్ష్యం చెప్పగలవారు? చెప్పిరిబో. ఈ పరమ రహస్యాన్ని బయట పెట్టడం ఎంత ప్రమాదకరమో తెలియకనే మాట్లాడుతున్నావా krishna? కర్ణ, ఎంత అమాయకంగా ఉన్నావయ్యా. అది ఎంత ప్రమోదకరమో నీకు తెలియజెప్పడానికే ఇక్కడకు తీసుకువచ్చాను. ఈనాడు మీ అమ్మ కుంతీదేవి స్వయంగా చెబుతుంది నువ్వు తన బిడ్డవని. నేనున్నాను సాక్ష్యమివ్వడానికి. ఏ క్షణంలో నువ్వు కుంతీదేవి పెద్ద బిడ్డవు అని తెలుస్తుందో ఆ మరుక్షణంలో ధర్మరాజు వచ్చి నీ పాదాలు పడతాడు. భీమ, అర్జున, నకుల, సహదేవులు నీకు కావలసిన సేవలు చేస్తారు. నువ్వు కుంతీదేవి పెద్ద బిడ్డవని తెలిసిన ఉత్తర క్షణంలో దుర్యోధనుడు యుద్ధం మాని అరణ్యాలకు పారిపోతాడు. ఈ కౌరవ సామ్రాజ్యం అంతా నీకు పాదాక్రాంతమవుతుంది, ఏ శ్రమ లేకుండా. ఆలోచించుకో. సామ్రాజ్యమే కాదు, నాడు ద్రౌపదీ స్వయంవర వేళ నువ్వు కూడా వెళ్ళావు మత్స్యయంత్రాన్ని కొడదామని. గ్రహస్థితి వికటించింది. ఇప్పటికింకా నీకు ద్రౌపది మీద మనసు ఉన్నట్లయితే ఆమె నిన్ను ఆరవ భర్తగా స్వీకరించేటట్లు చేస్తాను. బాగా యోచించి సమాధానం చెప్పు అనగానే కర్ణుడు, krishna, నా మీద నీకు ఇంత ప్రేమ, అభిమానము, వాత్సల్యము, సౌహార్దము ఉన్నాయని తెలియదయ్యా. సామ్రాజ్యాన్ని, సౌందర్య రాశిని ఏ అలసట లేకుండా నాకు పాదాక్రాంతం చేస్తున్న నీకు నా భవనంలో ఒక శిలా విగ్రహం వేసి రోజూ కొబ్బరికాయ కొట్టి పూజ చేసి పాదాలకి నమస్కారం చేయాలయ్యా. కాని అదే చేశానో నా అంత క్రూరుడు కృతఘ్నుడు ప్రపంచంలో ఉండడు. అందుచేత నువ్విస్తానన్న సామ్రాజ్యాన్ని, సౌందర్య రాశిని గడ్డి పరకలా తీసి పక్కన పెడుతున్నా. దానికి మొదటి కారణం, ఏనాడు నన్ను కని గంగలో విడిచిందో మా అమ్మ కుంతీదేవి, నాటి నుంచి నేటి వరకు నేనేమయ్యానో అనే బాధతో పుత్ర శోకంతో ఏడుస్తూనే ఉంటుంది. తల్లి పేగుపడే బాధ ఉన్నదే krishna, అది నీకు చెప్పవలసిన పని లేదయ్యా, మీ అమ్మ కూడా చవిచూసింది దీన్ని. ఇక నేను దొరికిన క్షణంలో తన పొత్తిళ్లల్లోకి తీసుకుని పాలిచ్చి పెంచి నా మలమూత్రాలు ఎత్తి ఇంత పెద్దవాణ్ణి చేసి నాకు వివాహ కర్మ జరిపించి నాకు కలిగిన బిడ్డలను తన మనుములుగా పెంచుకుంటున్న ఇల్లాలి దగ్గరకు వెళ్ళి, నేను కుంతీదేవి పెద్ద బిడ్డని, ఈ సామ్రాజ్యానికి అధిపతిని, నీకు నాకు ఏమిటి సంబంధం అని ఒక్క మాట అంటే krishna, ఈ 60-70 సంవత్సరాలుగా పెంచిన ప్రేమ నిండిన గుండె ఆగి మరణిస్తుందయ్యా ఆ ఇల్లాలు. ఎందుకయ్యా ఇన్ని క్లేశాలు పడి పిల్లల్ని నానా యాతనలు పడుతూ పెంచి పెద్ద చేయడం? వార్ధక్యం వచ్చేసరికి వాళ్లకి రక్తపు పోటు, పక్షవాతం వచ్చి మంచాన పడేటట్టు ప్రవర్తించే దౌర్భాగ్యులందరికీ కర్ణుడు ప్రతినిధి కాబోడు కాడు. ఇది మొదటి కారణం. ఇక రెండవ కారణం, నేనెవరినో నా శక్తి సామర్థ్యాలేమిటో తెలియకుండా దుర్యోధనుడు అస్త్రవిద్యా ప్రదర్శన వేళ నన్ను గాఢాలింగనం చేసుకుని అంగరాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి చేసి నాటి నుంచి నేటి వరకు తానే నేనుగా, నేనే తానుగా అద్వైత భావంతో తన సోదరుల కంటే మిన్నగా రాజభోగాలు నాకు పంచిపెడుతున్నాడు. అటువంటి స్వామిని ఈనాడు ఈ రాజ్యలోభంతో కాంతా లౌల్యంతో విడిచిపెట్టి స్వామి ద్రోహానికి మిత్రద్రోహానికి ఒడిగట్టాడు కర్ణుడు అనే అపఖ్యాతి, దాన్ని భరించలేనయ్యా. మరొక్క మాట, నాడు ద్రౌపదీ వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడు భీమసేనుడు ప్రతిజ్ఞ చేశాడు, జ్ఞాపకం ఉన్నదా? పెటపెట పండ్లు కీటుచును భీకరుడై కనుగ్రేవ నిప్పుకల్ పొటపొటరాల. ఏమన్నాడు భీముడు? రేయ్ దుశ్శాసన, నీ విపుల వక్షశైల రక్తౌఘ నిర్ఝర ఉర్వీపతి సూచుచుండ అని నాస్వాదింతునుగ్రాకృతిన్. మీ అన్నయ్య చూస్తుండగా నీ రొమ్ము చీల్చి రక్తం తాగుతానని, దుర్యోధనుడి తొడలు విరగకొడతానని ప్రతిజ్ఞ చేశాడు. నాటి నుంచి నేటి వరకు దేశంలో మూతి మీద మీసం ఉండి మీసానికి పౌరుషమున్న యోధుడల్లా దండాలు బస్కీలు తీస్తున్నారు, ఆయుధాలు పదును పెడుతున్నారు, కత్తులు సానబడుతున్నారు. ఎప్పుడెప్పుడు కురుక్షేత్ర సంగ్రామం అని ఎదురు చూస్తున్నారయ్యా. ఇటు 11 అక్షౌహిణీలు, అటు 7 అక్షౌహిణీలు యుద్ధ సన్నద్ధమై నిలబడి ఉన్నాయి. ఈనాడు ఈ రాజ్యకాంక్షతో కర్ణుడు ధర్మరాజు పక్షానికి చేరాడు, యుద్ధం ఆగిపోయింది అని తెలిస్తే ఏమైపోతారయ్యా ఈ 18 అక్షౌహిణీల యోధులును? రక్తపు పోటొచ్చి పక్షవాతం వచ్చి దిక్కులేని చావు కుక్కలా నులక మంచాల మీద పడిపోతారు. మహాయోధుడు మహావీరుడు అయిన వాడు దిక్కులేని చావు చావకూడదయ్యా. విజయమో వీర మరణమో రెండే యోధుడైన వాడికి బ్రహ్మ రాసి పడేసినవి. కురుక్షేత్ర సంగ్రామాన్ని ఆగనివ్వకు. జరగబోయే కురుక్షేత్ర సంగ్రామ గాథని దేశ దేశాల వారు తరతరాలుగా గానం చేసుకుంటూ ఉంటే అది వింటూ వీరస్వర్గంలో ఈ 18 అక్షౌహిణీల యోధులు శాశ్వతంగా ఉండే అవకాశాన్ని కర్ణుడు నాశనం చేశాడనే అపఖ్యాతిని నా నెత్తి మీద పెట్టకు krishna. ఇంక మారు మాటాడకుండా నీ రథాన్ని పోనీ అంటుంటే కృష్ణుడు చిరునవ్వుతో భుజం తట్టి, కర్ణ, ఆవేశంలో ఏవో చాలా ఆదర్శాలు ఆశయాలు వల్లిస్తున్నావు, కొంచెం సావధానంగా ఆలోచించి మరొక్కమారు నీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయవయ్యా అంటే కర్ణుడు మరింత గట్టిగా నవ్వి, krishna, ఆవేశానికి ఆశయాలకి ఆదర్శాలకి నా వయస్సేమిటయ్యా? షష్ఠి పూర్తి అయి దశాబ్దం గడిచిందయ్యా. ఈవేళ రక్తపు పొంగులో ఆవేశంలో నినాదాలిచ్చే యువకుణ్ణి కాదయ్యా నేను. 13 సంవత్సరాల క్రితం నిర్ణయమైపోయింది కురుక్షేత్ర సంగ్రామం జరిగి తీరాలని. అది ఆగదు. కాని దేవకీనందన, యుద్ధం పూర్తి అయ్యే వరకు నేను కుంతీదేవి పెద్ద బిడ్డను అనే రహస్యం బయట పెట్టనని నాకు వాగ్దానం చెయ్యవయ్యా. దానికి కారణం చెబుతాను. ఈ సామ్రాజ్యాన్ని ధర్మరాజే పరిపాలించాలి.
ఆ ప్రయత్నమే నువ్వు సాగించాలి. అలా కాక ఈ రాజ్యం నాకు దక్కిందనుకో, ఏం చేస్తాననుకుంటున్నావు? ఇంతకాలంగా నన్ను ఇంత ఆదరించి అభిమానించి అత్యున్నత స్థానంలో ఉంచిన దుర్యోధనుడికి దీన్ని ధారపోస్తాను. దుర్యోధనుడు సింహాసనం ఎక్కడానికి పనికిరాడయ్యా అని ఎందుకంటున్నానో తెలుసా? తన పినతండ్రి కదా పాండురాజు. ఆ పినతండ్రి ఇంటి కోడలిని ఏమి చేశారయ్యా వీరు? కురు గురు వృద్ధులందరూ ఆసీనుడై ఉన్న సభాభవనానికి జుట్టుపట్టి లాగించారు. వస్త్రాపహరణానికి ప్రయత్నించారు. పినతండ్రి కోడలినే ఇంత అత్యాచారం చేయడానికి సాహసించిన దుర్మార్గులు సింహాసనం ఎక్కినట్లయితే వాసుదేవా, ఈ దేశంలో ఆడజాతికి రక్షణ ఎక్కడ నుంచి వస్తుందయ్యా? ఈ మాట నేనంటే మరి అంతటి అత్యాచారాలు సాగించేవారితో ఇంతకాలము కలసి మెలసి తిరిగి వారు ఆడే ఆటలు ఆడుతూ వారి పాటలకు వంతపాట పాడుతూ ఎందుకున్నావు అని నువ్వు అడగవచ్చు. దానికి ఒక్కటే కారణం, నా విశ్వాసం, కృతజ్ఞత, నాకు చేసిన ఉపకారాలు. అంగరాజుని చేశారు కాదుటయ్యా, అవమానించవలసిన సమయంలో ఎన్ని రాజభోగాలు నాకు సమకూర్చారయ్యా. అటువంటి వారికి ఈ జీవితాన్ని అంకితం చెయ్యకుండా ఎలా ఉంటాను? అది మానవత్వానికి లక్షణం. కృతజ్ఞత, విశ్వాసము ఈ రెండూ లేనట్లయితే వాడు పశువు కూడా కాదు. ఇంత గడ్డి పడేస్తే విశ్వాసంతో ఆవు పాలిస్తుందయ్యా. రెండు మాంసం ముక్కలు వేస్తే కుక్క విశ్వాసంతో కాపాడుతుందయ్యా. అది కూడా లేకపోతే మనిషెందుకయ్యా బ్రతకడం? ఇక పాండవులకు జరిగిన పరాభవాలకు, ద్రౌపదికి చేసిన అత్యాచారానికి, పరుష వాక్యాలకు ఏమిటి కారణమని అడుగుతావు నువ్వు? యద్యబ్రువమహం krishna కటుకాని స్మ పాండవాన్ ప్రియార్థం ధార్తరాష్ట్రస్య తేన తప్యేహి యకర్మణ. పాండవులను ద్రౌపదిని ఇంతకాలము ఇన్ని పరుష భాషణాలతో అవమానించడానికి కారణం ప్రియార్థం ధార్తరాష్ట్రస్య, దుర్యోధన దుశ్శాసనులకు తృప్తి కలిగించి వారి మెప్పు పొందడానికే ఇన్ని అమానుషమైన భాషణాలు సాగించాను. తేన తప్యేహి యకర్మణ, ఆ చేసిన అన్యాయాలకి పరుష భాషణాలకి గుండె ఉడికిపోతోందయ్యా. రాత్రిపూట నిద్ర రావడం లేదు. కాస్త కన్ను మూస్తే దుస్వప్నాలు వస్తున్నాయి. ఎంత త్వరగా ఈ ప్రాణం పోతుందా అని ఏడుస్తున్నానయ్యా ఒంటరిగా అంతఃపురంలో పడుక్కుని.
ఇంకా దీన్ని పొడిగించదలుచుకోలేదు. ఈ జీవితం ఎంత తొందరగా అంతమైపోతే అంత సుఖంగా ఉంటుందనిపిస్తోంది. రాని ఈ యుద్ధాన్ని, యుద్ధంలో ఒకవేళ నీ శక్తియుక్తులు కూడా వికటించి విషమించి మేము నెగ్గినట్లయితే హస్తినాపురంలో హాయిగా మనం కలుసుకుందాం. లేదా వీర స్వర్గంలోనే నీ దర్శనం. సాగించవయ్యా నువ్వు అధ్వర్యుడిగా ఈ రణయజ్ఞాన్ని. ధర్మరాజు యజమానిగా ఉంటాడు. సంగ్రామ యజ్ఞాంతంలో ధర్మరాజు విజయశ్రీని వరిస్తాడు. కాదంటే ఈ కలహమంతకీ మూల కారణం నేనొక్కడే కాదు, శకుని దుశ్శాసనుడు కూడా ఉన్నారు. వారు కూడా పాండవ పక్షానికి వస్తే అప్పుడు నేను ఆలోచిస్తాను. ఇవేవి జరిగే పనులు కావు krishna. పోనీ రథాన్ని, ఇంకా నాకేమీ చెప్పకు, మరిచిపోకు. యుద్ధం పూర్తయ్యే వరకు కర్ణుడు కుంతీదేవి బిడ్డ అనే మాట బయట పడకూడదు. పోనీ రథాన్ని. కర్ణా, కురుక్షేత్ర మధ్యంలో సాగబోయే సంగ్రామంలో గాండీవ ధన్వి అయి అర్జునుడు నిలబడతాడు. ఆ రథానికి సారథిగా నేనుంటాను. పైన కపిధ్వజం ఎగురుతూ ఉంటుంది. నాడు పినాకపాణి ఎదురు వచ్చినప్పటికీ అర్జునుని నిలబెట్టలేరు అనే సంగతి మరిచిపోకు. మొత్తం మహాయోధులందరినీ నేలమట్టం చేసే వరకు సంగ్రామం ఆగదు. భీమసేనుడు తన గదాదండంతో శత్రువుల శీర్షాలను తాటిపళ్లల్లా నేలకు రాలుస్తున్నప్పుడైనా మీ దుర్యోధనుడికి బుద్ధి వస్తుందేమో, అప్పుడు ఆలోచించండి. అంతవరకు ఈ సంగ్రామం ఆగే అవకాశం కనపడడం లేదు. నకుల సహదేవులు పిడుగుల వలె శత్రువుల మీద పడుతున్నప్పుడు ఖడ్గచాలనంతో నకులుడు, గదాయుద్ధంతో ధర్మరాజు, అస్త్ర విద్యా ప్రదర్శనంతో సహదేవుడు మొత్తం మీ సేనలన్నిటినీ చీకాకు పరిచి రక్తపుటేరులలో ప్రవహింపజేస్తారు. ఆనాడు మీరు గ్రహిస్తారు నేను చెప్పినటువంటి మాటల సారం ఏమిటో. అదే శరణ్యమైనట్లయితే నడిపించు మీ సేనలన్నిటినీ మీ మహారాజుతో చెప్పి కురుక్షేత్ర రణరంగంలో గజ ఘీంకారాలు, భేరీ భాంకారాలు, ధనుష్టంకారాలు మారు మ్రోగాలి అమావాస్య నాడు. వెడుతున్నాను, పోనీ మీ రథాన్ని అని వాసుదేవుడు రథాన్ని హస్తినాపురం నుంచి ఉపప్లావ్యం వైపు నడిపిస్తున్నాడు. చిరుగంటల మ్రోతలు దూర దూరానికి వెడుతున్నాయి. కర్ణుని రథం హస్తినాపురం వైపు తిరిగింది. ఆ మరునాడు ఏ విధంగా అయినా యుద్ధాన్ని ఆపాలి, అన్నదమ్ములు కొట్టుకు చచ్చిపోతే చూడలేను అని అనుకుంటూ ఆ సాయంకాలం కుంతీదేవి యమునా నదీ స్నానానికి వెళ్లిన కర్ణుణ్ణి కలుసుకోవడానికి ఒంటరిగా బయలుదేరింది. నదీ స్నానం చేసి అర్ఘ్యప్రదానం చేసి కర్ణుడు గట్టు మీదకి వస్తున్నాడు. దూరంగా నిలబడి ఉంది తల వంచుకొని. చూసి కర్ణుడు చేతులు జోడించి, పాండురాజ మహిషి, ఒంటరిగా ఈ సాయం సంధ్యలో నదీ తీరానికి ఎందుకమ్మా వచ్చావు అనగానే కుంతీదేవి కన్నీరు తుడుచుకుంటూ, నాయనా, ఒక్కమారు నన్ను అమ్మా అని పిలవరా. కన్య వయసున భాస్కరు కరుణ వలన నిన్ను కన్నానురా. నా మాట విని ఇప్పుడు నువ్వు ధర్మరాజుకి అన్నగారిగా నిలబడతావని అర్థించడానికి వచ్చాను. వీరపత్ని, ఈ ఊహ నన్ను గంగలో విడవడానికి ముందే నీకు కలిగి ఉన్నట్లయితే ఇంత విపత్తు వచ్చేది కాదమ్మా. నాకు క్షత్రియ యోగ్యమైన కర్మలు జరపకుండా విడిచిపెట్టావు. ఈనాడు నేను ధర్మరాజు సోదరుడిని అని వస్తే ఎంత అన్యాయం చేసిన వాడినవుతాను నా ప్రభువు దుర్యోధనుడికి. అదలా విడిచిపెట్టు. కాని లోకం ఏముంటుందో తెలుసునా? సవ్యసాచికి భయపడి కర్ణుడు ఈ ఎత్తు వేశాడంటుంది. లేదా అర్జునుడే ఇలా నిన్ను పంపి ఈ కుతంత్రం పన్నారంటుంది. ఇది మా ఉభయులకి కూడా శ్రేయస్కరం కాదమ్మా. అయినా నువ్వు వచ్చి అడుగుతున్నావు, కన్న తల్లివి కనుక నువ్వు కోరకుండానే నీకొక వరమిస్తున్నాను. యుద్ధరంగంలో ధర్మజ భీమ నకుల సహదేవులు ఎవరు చేతికి చిక్కినా చంపకుండా విడిచిపెడతాను. అర్జునుడు ఎదురు పడ్డాడో వాడో నేనో ఒకరమే మిగలాలి. ఎప్పుడైనా పాండవులు ఐదుగురే, ఆరవ వాడు లేడమ్మా. యుద్ధంలో నేను మిగిలానా, నాతో పాండవులు ఐదుగురు, లేదు వాళ్ళైదుగురు. ఈ మాట పొల్లు పోవడానికి వీల్లేదు. మరొక్క రహస్యం, యుద్ధం పూర్తి అయ్యే వరకు ఈ మాట బయట పడనివ్వకు. నీకు తెలుసు, నేను అన్నగారినని తెలిసినట్లయితే ధర్మరాజు యుద్ధం మానేసి వచ్చి నా కాళ్ల మీద పడతాడు. కొంపలు మునిగిపోతాయమ్మా. రాని ఈ సంగ్రామాన్ని, ఈ కురుక్షేత్ర సంగ్రామగాథ తరతరాల జనానికి కళ్ళు తెరిపించాలమ్మా. అన్యాయాలకు అత్యాచారాలకు ఎటువంటి శిక్షలు పడాలో నేర్పుతుందమ్మా ఈ సంగ్రామం. దీన్ని ఆపు చేయవద్దు. రాజమాత నమస్కారం, వెళ్ళి రావమ్మా. చేసేది లేక కుంతీదేవి స్వగృహానికి తరలి వచ్చింది. కర్ణుడు ఒక్కమారు కన్నులు పైకెత్తి సూర్యునికి రెండు చేతులు జోడించి తలదించుకుని రథాన్ని హస్తినాపురం వైపు నడిపిస్తున్నాడు. కురుక్షేత్ర సంగ్రామానికి సన్నాహాలు సాగుతున్నాయి. స్వస్తి.